శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారు వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి యువతీ యువకులు వారి జీవిత భాగస్వామిని ఎన్నుకునే ప్రయత్నంలో ఏ రాశుల వారిని వివాహం చేసుకుంటే మంచిది, అలాగే ఏ విధమైనటువంటి తగు జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళ యొక్క వివాహ జీవితం సక్సెస్ అవుతుంది అన్న విషయాన్ని వీడియోలో మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా సింహరాశి వారికి ఎక్కువ శాతం వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే తొందరగా 24, 23 ఆ టైంలో అయిపోవడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో చాలా వరకు 32, 34 కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్కువగా బాధ్యత వహిస్తూ ఉంటారు. ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని దాన్ని ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు కూడా వివాహాన్ని వాయిదా వేసుకోకూడదు అనుకుంటారు. ముఖ్యంగా వీళ్ళకి ఏదన్నా అక్క చెల్లెళ్ళు ఎవరన్నా ఉన్నా వారి వివాహం తర్వాత చేసుకుందామని ఒకటి, తర్వాత చిన్నతనంలోనే వీళ్ళకి ఏదో కొంత బడ్డీని ఏర్పడుతూ ఉంటుంది. పేరెంట్స్నో ఎవరినో చూసుకోవాలని బాధ్యత కూడా ఉంటుంది. ఆ కారణం వల్ల చాలా వరకు వివాహం లేట్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సాధారణంగా 99% ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఏదో ఒక లవ్ అఫేర్ చదువుకునే టైంలో ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. అది పరిచయం ఉన్న అమ్మాయో క్లాస్మేటో ఎవరో ఒకరిని ఇష్టపడతారు. అది 99% కూడా ఫెయిల్యూర్ అవుతుంది. అదేదో వివాహం వీళ్ళ త్యాగం చేస్తారు, వాళ్ళ వివాహం జరిగిపోతుంది. అది చాలామంది తెలియకపోవచ్చు, కానీ వ్యక్తిగతంగా మాత్రం వాళ్ళ మనసులో అనుకుంటారు, అది క్యాన్సిల్ అవుతుంది. సో అది కారణం వల్ల కూడా కొంతకాలం పాటు వివాహం చేసుకోకుండా అలాగా వాయిదా వేస్తుంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలు వాళ్ళకి ఏదో ఎక్కువ కోరికలు ఉంటాయి కామన్గా. అటువంటి ఏదో మంచి వృత్తిలో ఉన్నటువంటి అబ్బాయి కావాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి అందంగా ఉండాలి అనుకుంటూ చాలా వరకు వచ్చిన సంబంధాల్ని ఏదో విధంగా రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇది కూడా ఒక కారణం అవుతుంటుంది. కాబట్టి ముఖ్యంగా సింహరాశిలో సింహలగ్నంలో పుట్టినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీకు ఉంటే, మీ కుటుంబంలో ఉంటే వారి ఖచ్చితంగా పెద్దలు తగు సంబంధం చూసి నిర్ణయిస్తేనే ఆ అబ్బాయి లేదా అమ్మాయికి వివాహం అవుతుంది తప్ప వాళ్ళ మీద పెట్టి అబ్బాయి నీకు నచ్చిందా, అమ్మాయి నీకు నచ్చిందా అంటే మీరు 110 సంబంధాలు చూపించినా కూడా ఏదో విధంగా అది వాయిదా వేస్తుంటారు.
మరి అమ్మాయిల విషయంలో కొద్దిగా ఏజ్ మనం అంటే వివాహ ఏజ్ దాటిన తర్వాత మరీ వివాహానికి విరక్తిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు పెద్దలు కన్వీనియన్స్ చేసి మీకు నచ్చిన వివాహాన్ని చేస్తే 100% వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సింహరాశిలో జన్మించిన వారికి మకర రాశి లేదా కుంభరాశిలో జన్మించినటువంటి అబ్బాయిలతో, అంటే ఆ రెండు రాశులతో జన్మించిన వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహం అన్నది కుదరదు, చేయకూడదు. అంటే ఏదో మనం వివాహ పొంతన పట్టికలో మీరు ఆ రాశుల్లో ఉన్నటువంటి వారితో, ఈ సింహరాశి వారితో చూస్తే పొంతనకి సరిపోయే పాయింట్లు అయితే వస్తాయి. కానీ చాలా వరకు దాని తర్వాత విపరీతమైనటువంటి సమస్యలు రావడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇది ప్రథమ నియమంగా భావించడం మంచిది. సో దాని తర్వాత ఏంటంటే మరి సింహరాశి వారికి కుజదోషం అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్తించదు. ఎందుకంటే కుజుడి రాశి వారికి యోగకారకుడు, రాశ్యాధిపతి రవికి మిత్రుడు. కుజుడు ఏ స్థానంలో ఉన్నా కూడా 100% కుజదోషం అన్నది సింహరాశి లేదా సింహరాశి సింహలగ్నం వారికి వర్తించదు. కాబట్టి ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని చెప్పినా భయపడే పని లేదు. అయితే ఏంటంటే మరి వీళ్ళకి వర్తించదు, కానీ అవతల వివాహ సంబంధం చూసినప్పుడు కుజదోషం లేని వివాహం మాత్రమే చూడవలసి ఉంటుంది. సో అలాగే కుజదోషం ఉన్నా కూడా కొంతమందికి పరిహారం అవుతూ ఉంటుంది. అంటే సింహరాశి వారికి కుజదోషం లేదు కాబట్టి కుజదోషం వర్తించని రాశులు కర్కాటకం, ధనుస్సు, మీనాలు, మేష, వృశ్చిక రాశి వారితో వివాహం జరిపించుకుంటే ఉభయులకి కుజదోషం ఉండదు కాబట్టి వీళ్ళకి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుజదోషం ఉండదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మరి మిథున కన్య రాశి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అయితే అంటే ఈ సింహరాశి వారు ఈ రాశిలో జన్మించిన వారిని నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ధన లాభాధిపతిగా ఈ రాశి వారికి కన్యా రాశి, మిథున రాశి వారు 100% సూట్ అవుతారు, వారికి అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారికి తగిన జోడి వీళ్ళవుతారు. అలాగే వృషభ తులారాశి కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే వృశ్చిక మేషరాశి కూడా చేసుకోవచ్చు. అయితే ఎస్పెషల్లీ మరి మేషరాశి ఈ రాశి వారికి బాధక స్థానం అవుతుంది కాబట్టి ఆ రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుని యొక్క నక్షత్రాలు స్టార్స్ చిత్తా ధనిష్ట మృగశిర వాళ్ళతో కొంతవరకు వివాహం అన్నది చేయకుండా ఉండడమే మంచిది. సో ఏదైనా మిగతా అన్నీ బాగుంటే పర్వాలేదు, కానీ ఇదొకటి కొద్దిగా అబ్జర్వ్ చేస్తే మంచిది. అలాగే మీనం ధనుస్సు అంటే మీనరాశి సింహరాశి 6, 8 స్థానాలు అయినప్పుడు కూడా మరి మూల త్రికోణ రాశి మిత్రుడు అవటం వల్ల ధనుస్సు మీనరాశుల వారితో కూడా ఈ రాశి వారు 100% చేసుకుంటే మంచిది. సో ఏదైనా ఈ సింహరాశి సింహలగ్నం వారికి మకర కుంభాలు తప్ప ఇంచుమించుగా ఎవరితో చేసినా కూడా ఆ వివాహ పొంతన 100% సక్సెస్ఫుల్గానే ఉంటుంది. అయితే మిగతా భావాలు ఏమన్నా ఉంటే తర్వాత వ్యక్తిగత జాతకం పరిశీలించి చూసుకోవచ్చు. కానీ ఈ ఒక్క నియమం పాటించడం వల్ల సింహరాశి వారి యొక్క అంటే వివాహం ఆలస్యం అవుతుంది తప్ప సింహరాశి వారికి వివాహం తర్వాత మాత్రం 100% వీళ్ళ యొక్క బంధం గట్టిగా ఉంటుంది. బేగా డైవర్స్ రాదు, బేగా విడిపోలేరు, బాగా వదులుకోలేరు. ఎంతకాలమైనా దూరంగా ఉంటారు తప్ప వారి మధ్య విడిపోవడం అన్నది ఉండదు. ఎవరి జన్మజాతకంలో అయినా ఏ రాశిలో జన్మించినా సప్తమ భావానికి శని యొక్క సంబంధం ఏ రూపేణ ఉన్నా కూడా వాళ్ళు విడిపోవడం అన్నది చాలా ఇబ్బందితో కూడుకున్నది. కాబట్టి ఈ విషయంలో సాధారణంగా ఆలస్య వివాహానికి గ్రహాలే శుక్రగ్రహం కారణమవుతుంటుంది. అలాగే చంద్రుడు కూడా కారణమవుతూ ఉంటాడు. ఎవరి జన్మజాతకంలో అయినా లగ్నాలు రాసులతో పని లేకుండా శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే, ఎస్పెషల్లీ శనితో కలిసి ఉన్న, రవితో కంబస్ట్ అయి ఉన్న, శుక్రుడు నీచపడి ఉన్న వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే శని చంద్రుడు కలిసి ఉన్న, చంద్రుడిపై శని దృష్టి ఉన్న వివాహ విషయంలో ఆలస్యాలు జరుగుతూ ఉంటాయి. మరి వివాహ పీఠిక మీద రాశి చక్రం పరిశీలించినప్పుడు వివాహం కుజుని ద్వారా ఆలస్యం అవుతుంది అనుకుంటే కుజుడే వివాహం చేయవలసి ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా దానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి కుజుడు వివాహాన్ని తొందరగా ఇవ్వలేకపోతున్నాడు, ఏదో కారణాల వల్ల ఆలస్యం అవుతుంటే కుజగ్రహానికి పరిహారం చేసుకోవాలనుకుంటే సులభమైనటువంటి ఏకైక మార్గం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక 8 మంగళవారాలు మరి ఆంజనేయ స్వామికి తమలపాకులు సింధూరంతో అభిషేకం పూజ నిర్వహిస్తూ, మరి పసుపు రంగుతో కూడుకున్నటువంటి అరటిపళ్ళు మరి ఒక 18 కానీ 41 కానీ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టడం, దానివల్ల తొందరగా వివాహం కుదిరే అవకాశం ఉంది.
ఇంకా అద్భుత రెమెడీ ఏంటంటే, మరి అందరికీ అవకాశం లేకపోవచ్చు, మరి కోతులకి ఎన్ని కోతులైనా పర్లేదు, మరి మీకు ఎంత వీలు కలిగితే అన్ని కోతులు తినే ఆహారం, ముఖ్యంగా అరటి పళ్ళు, మిగతా పళ్ళు అన్నా కోతులకి లంసంగా ఏదో ఒకటో రెండో కాకుండా ఒక అరటిగెల కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా మరి వివాహంలో కుజుని ద్వారా ఆలస్యమయ్యే దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒకేసారి కాకుండా 2-3 సార్లు వేయచ్చు. ఇంకా వెరీ సింపుల్ ఏంటంటే ప్రతి మంగళవారం చీమలకి ఆహారం వేయడం వల్ల కానీ చేపలకి ఆహారం వేయడం వల్ల కూడా ఇది తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంది. అదే రాహు కారణం వల్ల వివాహం ఆలస్యం అవుతుంది అంటే రాహు కారణం వల్ల ఎలా ఉంటుంది, వివాహం బాగా దగ్గరికి వచ్చి మిస్ అవుతుంటుంది. చాలా వరకు వివాహం కోసం ఎవరు పట్టించుకోకపోవడం, ఏదో ఒక రూమర్ పెడుతుంటారు అన్నమాట, అమ్మాయి ఇలాగా, అబ్బాయి ఇలాగా, ఆ కుటుంబం ఇలాగా, అందులో ఇలా జరిగింది అలా జరిగిందని వచ్చిన సంబంధాలు చుట్టుపక్కల వాళ్ళు పాడు చేస్తుంటారు. అది రాహు ప్రభావం వల్ల మనకు అర్థమవుతుంటుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే మరి రాహుగ్రహ దోష నివారణం కనకదుర్గ అమ్మవారికి ఒక 8 శుక్రవారాలు కుంకుమార్చన చేస్తూ ఆకుపచ్చ రంగుతో కూడుకున్నటువంటి నిమ్మకాయల దండ ఏదో ఒక శుక్రవారం వేయటం వల్ల, ప్రతిరోజు దుర్గా అష్టాత్తర పారాయణ వల్ల ఇతరుల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ దోషం నరఘోష తగ్గి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా అందరూ కూడా కామన్గా వివాహం ఆలస్యమైనప్పుడు మంగళవారం రోజు నియమంగా ఉంటూ అటు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు ఏదో సింపుల్గా పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా వివాహం అయిన వారికి వివాహ దోషాలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది, అయితే కొద్దిగా ఖరీదుతో కూడుకున్నది అవ్వచ్చు, అయినప్పటికి కూడా రత్నధారణ. ఎవరైతే దోషం కుజుని వల్ల వివాహం ఆలస్యం అవుతుందో వాళ్ళు వివాహం అయినంత వరకు కూడా మనకి పగడం అనే ఉంగరాన్ని ధరించవలసి ఉంటుంది. అంటే సాధారణంగా పగడాలు రకరకాల సైజుల్లో దొరుకుతుంటాయి. త్రికోణ ఆకారంలో ఉన్నటువంటి పగడం, 3 త్రికోణాకారంలో ఉన్నటువంటి పగడం, అది పర్టికులర్గా రాగిలో తయారు చేయించి మరి స్త్రీలైతే ఎడమ చేయి ఉంగరం వేలికి, మగవాళ్ళైతే కుడి చేయి ఉంగరం వేలికి అది మంగళవారం రోజు మరి ధరించడం వల్ల, అంటే మళ్ళీ ఈ నక్షత్రంకి పడదు, ఆ లగ్నానికి పడదు, ఈ వాసికి పడదు, ఇలాంటి కథలు ఏమి పక్కన పెట్టి కేవలం వివాహం అనే సంకల్పంతో మరి ఆ ఉంగరాన్ని తయారు చేసి చక్కగా హనుమాన్ టెంపుల్లో కానీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ పూజ చేపించి విధి విధానంగా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా వివాహం అన్నది కుదురుతూ ఉంటుంది. ఇంకా దానికన్నా ఇంకా సర్వశ్రేష్టమైనది కనక పుష్య రాగం. అంటే మనకి గురుగ్రహ అనుగ్రహం లేనిది కూడా ఏది జరగదు. అందుకే పెళ్ళికి గురుబలం వచ్చిందా అని అడుగుతుంటారు. కాబట్టి మరి ఇదేంటంటే పెద్దగా ఇబ్బంది కలిగింది, ఎవరికి కూడా ఎటువంటి నష్టాన్ని కలిగించదు. కాబట్టి కనక పుష్యరాగము, ఈ కనక పుష్యరాగం అనే ఉంగరం మరి సుమారుగా అటు ఇటుగా 3 క్యారెట్లు ఉంగరం, అది బంగారంలో తయారు చేయించుకోవచ్చు లేదా వెండిలో తయారు చేయించవచ్చు. తయారు చేయించుకొని గురువారం రోజు గురు హోరలో, అంటే ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో మరి ఏదైనా ఆలయంలో, ముఖ్యంగా దత్తాత్రేయుడు ఆలయం సంబంధించిన దాంట్లో పూజ చేయించి గురువారం రోజు ఈశాన్య వైపు తిరిగి మీ పెళ్లి కొరకు ఎవరైతే బాగా ఆందోళన చెందుతున్నారో ముఖ్యంగా మదర్ చేతి మీదుగా మీరు ఆ ఉంగరాన్ని కుడి చేయి చూపుడు వేలికి అబ్బాయిలు, ఎడమ చేయి ఉంగరం వేలికి అమ్మాయిలు ధరించడం. అయితే ఆ ఉంగరం ధరించే రోజు శనగపిండితో తయారు చేసినటువంటి మైసూర్పాకు కావచ్చు, బూందీ లడ్డు అవ్వచ్చు, అది మీరు కనీసం ఒక 5గురికి పంచిపెట్టడం వల్ల వివాహం అన్నది కుదురుతుంది. ఇంకా స్త్రీలకి ఏంటంటే ఒక అద్భుతమైన రెమెడీ ఉన్నది. ఒక మంగళవారం రోజు ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో అమ్మాయి గోరింటాకు తెప్పించి దాన్ని చక్కగా అంటే దాన్ని రుబ్బడం ఏదో జరుగుతుంది, దాన్ని తయారు చేస్తారంటే చేతికి అలంకరించుకోవడానికి వీలుగా దాన్ని తయారు చేయాలన్నమాట. సొంతంగా అమ్మాయే తయారు చేయాలి, అంటే మిక్సీలు కట్టేయకుండా మరి పూర్వకాలం చేసినట్టు చేయడం వల్ల తయారు చేయించి మీకు అందుబాటులో ఉన్నటువంటి మీకు మేనత్త వరుసలో ఉన్న వాళ్ళకి, అటువంటి చుట్టుపక్కల వాళ్ళైనా పర్లేదు, మేనత్తలు ఉంటే ఓకే, వాళ్ళకి పుణ్యస్త్రీలకి వాళ్ళ ఇంటికి ఆహ్వానించి వారి చేతికి చక్కగా ఈ గోరింటాకు ఎవరైతే అమ్మాయి పెళ్లి కావాలో అమ్మాయితో అలంకరింపజేసి వాళ్ళకి సత్కరించాలంటే వాళ్ళకి ఏదో రవికులు గుడ్డ చీర జాకెట్ లాంటిది పెట్టి వాళ్ళ పాదాలకి నమస్కరించి, ఇంకా కూడా ఉంది మరి పాదాలకి పసుపది రాసి చక్కగా వాళ్ళని ముత్తైదుగా పూజ చేసుకొని వాళ్ళకి ఎంతమంది అయితే అంతమందికి, కేవలం ఒక ముగ్గురు అయితే చాలు, వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి సత్కరించడం వల్ల కూడా వివాహంలో ఉన్నటువంటి తొందరగా వివాహం జరిగే సూచనలు ఈ పూర్వకాలం చాలా వరకు చేయిస్తూ ఉండేవారు. రాను రాను కాలగమనంలో ఇవన్నీ కూడా మారిపోవడం జరిగింది. కానీ ఏదైనా ఇటువంటి చిన్న రెమెడీలే మనకు బాగా పనిచేస్తుంటాయి. కాబట్టి ఇదైనా రెమెడీ అన్నది నమ్మకంతో చేయవలసింది. నమ్మకంతో ఏది చేసినా దాని ఫలితం చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.